హాయ్ ఫ్రెండ్స్, బొడ్డువాయిల కూరతో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా కందిపప్పును శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టాలి. ఒక గ్లాస్ కందిపప్పుకు 2 గ్లాసుల వాటర్ పోయాలి. నెక్స్ట్ అందులోనే కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి, అదేవిధంగా ఒక ఆనియన్, టమాటో, కొద్దిగా పసుపు, కారము, అదేవిధంగా చింతపండు, మనం శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న బొడ్డువాయిల కూరను కూడా వేయాలి. తర్వాత విజిల్ పెట్టేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. తర్వాత కుక్కర్ మూత తీసేసి ఇందులో రుచికి సరిపోయేంత సాల్ట్ని వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. దీనిని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే చేయాలి. నెక్స్ట్ దీనికి పోపును ప్రిపేర్ చేయాలి. దానికోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకును వేసి మొత్తం ఇలా ఫ్రై చేసి మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పులో వేసి మొత్తం ఒకసారి కలపాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే bodduvayala pappu రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.